హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బొబ్బట్లను ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండిని యూజ్ చేసి ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూసేద్దాము. మనం బయట తీసుకునేటువంటి బొబ్బట్లు మైదా పిండిని యూజ్ చేసి చేస్తారు కదా, అలా కాకుండా హెల్దీ వర్షన్లో గోధుమ పిండిని యూజ్ చేసి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మన వీడియోలో చూసేద్దామండి. అదేవిధంగా మైదా పిండితో కూడా బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేయాలి, డౌన్ ఎలా కలుపుకోవాలి అన్నది మన వీడియోలో క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దామా. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ బొబ్బట్లను ప్రిపేర్ చేయడానికి మనం కప్పు మెజర్మెంట్స్ తీసుకొని ప్రిపేర్ చేద్దాము. ముందుగా లోపల స్టఫ్ పెట్టుకుంటాం కదా, దాన్ని ప్రిపేర్ చేయడానికి ఒక కుక్కర్ని తీసుకొని 1 కప్ వరకు శనగపప్పుని యాడ్ చేసి నీట్గా క్లీన్ చేసుకొని కప్పుకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందామండి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు అనేవి త్వరగా కుక్ అవుతాయి. ఈ లోపల మనం డౌన్ ప్రిపేర్ చేసుకుందాము. దానికి కాను ఒక బౌల్ తీసుకొని 1.5 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుందాము. దాంట్లో ఒక పించ్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకునేసి 2 to 3 spoons వరకు గీని యాడ్ చేసుకుందాము. ఈ గీ అంతా పిండి మిశ్రమానికి పట్టేలాగా బాగా ఒక 2 మినిట్స్ పాటు మీకు చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకున్నట్లయితే పిండి మిశ్రమానికి గీ అనేది బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం గోధుమ పిండితో కలుపుకుంటున్నాం కనుక ఇది చపాతీ పిండిలాగా మాత్రమే కలుపుకోవాలండి. కొంచెం లూజ్ అయినట్లయితే మనకు బొబ్బట్లు చేసేటప్పుడు కరెక్ట్గా రాదు. అలా అని గట్టిగా కలుపుకున్నా కూడాను పైన లేయరు సాఫ్ట్గా ఉండకుండా క్రిస్పీగా ఉంటుంది. కాబట్టి చపాతీ పిండిలా కలుపుకొనేసి మళ్ళీ ఇంకో 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొనేసి పైన పిండి ఆరిపోకుండా ఇంకో స్పూన్ వరకు గీని అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నట్లయితే సాఫ్ట్గా వస్తాయండి. నెక్స్ట్ మనం మైదా పిండిని కూడా కలుపుకుందాము. దానికి కాను ఇంకో బౌల్ని తీసుకొని 1 కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకుందాము. అలాగే 2 స్పూన్స్ వరకు గీని, పించ్ ఆఫ్ సాల్ట్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కూడా నెయ్యి అంతా అప్లై అయ్యేలాగా బాగా కలుపుకుంటూ ఒక 2 to 3 minutes పాటు ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్నట్లయితే సాఫ్ట్గా వస్తుంది పిండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకునేసి చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలండి. మైదా పిండితో పిండిని కలుపుకునేటప్పుడు చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ఉంటేనే మనకు బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత మధ్యలో ఇంకో 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకో 2 to 3 minutes పాటు కలుపుకోవాలండి. ఇలా మీకు చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇంకొంచెం గీని యాడ్ చేసుకునేసి లిడ్ పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకోవాలండి. ఒకవేళ మీకు గీ ఫ్లేవర్ అనేది నచ్చకపోతే ఆయిల్నైనా సరే ఇలా అప్లై చేసేసుకొని ఒక 30 మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నట్లయితే మనకు బొబ్బట్లు చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ దానిలో స్టఫ్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికి కాను ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పును 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న విధంగా కుక్ అయిపోతుంది. దాంట్లో వాటర్ మొత్తం ఎలాబరేట్ అయిపోయిన తర్వాత వాటిని ఇలా మ్యాష్ చేసుకునేసి దానిలో 1 కప్ శనగపప్పుకు కాను 1 కప్ బెల్లాన్ని యాడ్ చేసి ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ లోపల మనం ఇలాచీ పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికి కాను ఒక మిక్సీ జార్ని తీసుకొని 4 ఇలాచీని అలాగే పావు స్పూన్ వరకు సోంపును, 1 స్పూన్ వరకు షుగర్ను యాడ్ చేసి పౌడర్ చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. సోంపును యాడ్ చేయడం వలన మనకు డిఫరెంట్ టేస్ట్ రావడమే కాకుండా బ్లోటింగ్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇలా కుక్ చేసుకునేటప్పుడు 1 స్పూన్ వరకు గీని కూడా యాడ్ చేసి కుక్ చేసుకున్నట్లయితే స్టఫ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి గోధుమ పిండి ఉంది కదా, ఆ మిక్స్ని మళ్ళీ బాగా ఒక 2 మినిట్స్ పాటు ఇలా కలుపుకొనేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత చేతికి గీని అప్లై చేసుకునేసి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి స్టఫ్ని ఇలా ముద్దలుగా చేసుకునేసి పక్కన పెట్టుకుందాము. అలాగే గోధుమ పిండిని కూడా ఈ విధంగా బాల్స్గా ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ మనం చపాతీ చేసుకునేటువంటి పీట ఉంటుంది కదా, దానికి గీని అప్లై చేసుకునేసి చపాతీ ముద్ద ఉంది కదా, ఆ ముద్దని ఇలా స్ప్రెడ్ చేసుకొని దాని మధ్యలో మనం ముందుగా చేసుకొని పెట్టుకున్నటువంటి పూర్ణం ముద్ద ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత చేతికి గీ అప్లై చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీకు చూపిస్తున్న విధంగా ఒత్తుకొనేసి స్టవ్ మీద పెట్టుకున్నటువంటి పెనం హీట్ ఎక్కిన తర్వాత గీని అప్లై చేసుకునేసి మనం చేసుకున్నటువంటి బొబ్బట్లను యాడ్ చేసి పైన గీని అప్లై చేసి ఇలా 2 sides light brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు చూపిస్తున్న విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొనేసి మళ్ళీ గీని అప్లై చేసుకొని ఇదే విధంగా మిగిలినటువంటి బొబ్బట్లన్నిటి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. మనం బొబ్బట్లను ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది మరీ లో ఫ్లేమ్లో ఉండకూడదండి, అలా అని మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు.
లో ఫ్లేమ్లో మనం కాల్చుకున్నట్లయితే బొబ్బట్లు అనేవి గట్టిగా ఉంటాయి. అలాగే హై ఫ్లేమ్లో కాల్చుకున్నట్లయితే స్టఫ్ అనేది కరెక్ట్గా కుక్ అవ్వదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కుక్ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ అదేవిధంగా మనం మైదా పిండితో ఎలా ప్రిపేర్ చేయాలి అని చూద్దాము. మైదా పిండిని 30 మినిట్స్ తర్వాత చూసినట్లయితే ఇలా ఉంటుందండి. దాన్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మనం పిండి ముద్దలను ప్రిపేర్ చేసేసుకుందాము. మనం తీసుకున్నటువంటి క్వాంటిటీకి 4 ముద్దలు అయితే వచ్చినవి. వాటిని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కానీ, లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ మీద గీని అప్లై చేసుకొని ముందు గోధుమ పిండితో ఎలా అయితే ప్రిపేర్ చేసామో ఆ విధంగా బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, కానీ స్టిక్కీగా ఉంటుంది కనుక మనం చపాతీ పీటని కానీ అలా యూజ్ చేసి చేయడం కుదరదు. కాబట్టి మనం ఈ విధంగా కవర్ని యూజ్ చేసి ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ పైన గీని అప్లై చేసుకునేసి 2 సైడ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బొబ్బట్లన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. బొబ్బట్లు మనకు పర్ఫెక్ట్గా లేయర్లుగా వస్తున్నవి అన్నది మనం ఫ్రై చేసుకునేటప్పుడే అర్థమైపోతుంది. మీరు చూస్తున్నట్లయితే పైకి ఇలా ఉబ్బినట్లు వస్తుంది కదా, అలా వస్తున్నట్లయితే మనకు బొబ్బట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తున్నట్లండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి అన్నిటినీ ఫ్రై చేసుకునేసి పక్కన పెట్టేసుకున్నాము. అంతే అండి. ఈ ఉగాదికి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో హెల్తీగా స్వీట్స్ని ఎంజాయ్ చేయండి. అలానే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.